నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, రోజు వర్షాలు వస్తున్నాయి కదండి అమ్మ, వర్షాలకి మా మొక్కలు నీరు ఎక్కువైపోయి చాలా ఇబ్బంది పడుతున్నాయి, వాటికి ఏమైనా మార్గం చెప్పండి అన్నారండి. నేను కూడా వేసవికాలం శీతాకాలం అందరం చెప్తున్నాం కదండి, నీరు ఎలా పోయాలి. శీతాకాలం ఉదయం వేయమంటున్నాం, వేసవికాలం సాయంకాలం పొద్దున్న వేయమంటున్నాం. అంటే ఒక్కొక్క మట్టిని బట్టి కూడా వెయ్యాలండి. మా మట్టి అయితే ఉత్తి ఆకులతో చేసిందే కదండి, రెండు పూటలు వెయ్యాలి వేసవికాలం. శీతాకాలం అయితే ఒక పూట వేస్తానండి. అయితే ఇప్పుడు వర్షాకాలంలోనండి ఉదయం సాయంకాలం కాదండి, ఎప్పుడు మనకి మొక్కలు నీరు లేకుండా ఉంటాయో అప్పుడు మాత్రమే వేసుకోవాలి. అది ఉదయమా సాయంకాలమా కాదు. మన వాతావరణం వర్షం వచ్చేలా ఉంటే కూడా ఇవాళ ఉదయం నీరు పొయ్యాలండి. ఆకాశం మబ్బుగా ఉంది, వర్షం వచ్చే సూచనలు ఉన్నాయి అనుకున్నప్పుడు ఆ పూటకి నీళ్లు మానేస్తేనే మంచిది. ఇలా మానేసి ఉన్నారనుకోండి, ఈ చెట్టు నీళ్ళు లేక కొంచెం ఇబ్బంది పడుతుంది, అయినా లోపల చెమ్ముంటుందండి వానాకాలం. అప్పుడు ఈ ఈ పూటకి వెయ్యకపోయినా సాయంకాలానికే వర్షం వస్తుంది, సరిపోతుంది. లేదు అంటే సాయంకాలం వెయ్యొచ్చు. వర్షాకాలం ఒక్కసారి నీళ్ళు వెయ్యకపోయినా మొక్కలకి ఏమీ ప్రమాదం ఉండదండి. ఎందుకంటే గాలిలో తేమ ఉంటుంది. ఆ చల్లటి గాలికి కూడా మన మొక్కలు చాలా హ్యాపీగా ఈ ఆకుల నుంచి కూడా తేమ తీసుకుంటుందండి. ఇలా మనం ఆ వాతావరణం చూసుకుని వేసుకుంటే మంచిది. కుండీలు చూడటానికి పొడిగా ఉంటుందండి, కానీ చిన్న గొయ్యి తీసుకుని వాటిని చూసి నీళ్ళు వేసుకోవాలండి. ఎందుకంటే పెద్ద కుండీలకి బేగా చెమ్మ అయితే ఆరదండి. ఆరనప్పుడు దీంట్లో లోపల చెమ్మ ఉందనుకోండి, మనం పైన నీళ్ళు పోసేస్తూ ఉంటాం. అలా పోయటం వలన లోపల నీరు ఎక్కువైపోయి చెట్టు చనిపోయే అవకాశం ఉంది. మనం వేసవికాలం నీరు లేదనుకోండి, చెట్టు అరగంట గంట ఓడుతుంది, తల ఇలా ఆలేస్తుంది. కానీ వర్షాకాలం అలా కాదండి, బాగానే ఉంటుంది. పసుపు రంగు ఆకులు వచ్చేస్తాయి. మీరు చూస్తుండగానే ప్రతి ఆకుని ఓడుతూ ఉంటుంది. ఇలా రాలిపోయి రాలిపోయి మొత్తం నీరైతే ఎక్కువైపోయి కాండం కుళ్ళిపోయే అవకాశం ఉంది. అప్పుడు మనం దీనికి కెమికల్లోనే ఉందండి కాపాడటానికి, మన ఆర్గానిక్లోనండి మనకి చాలా తక్కువ ఉంది. వేసిన నూటికి నూరు పాళ్ళు అది జరుగుతుందని మాత్రం అనుకోవట్లేదండి. ఏదో చనిపోయే చెట్టుని బతికించే సంజీవిని మన ఆర్గానిక్లో కొన్ని ఉన్నాయండి, కానీ ఎనభై శాతం మాత్రమే బతుకుతాయి మన ఆర్గానిక్ పద్ధతుల్లో. అదే కెమికల్లో అయితేనండి నూటికి నూరు శాతం బతుకుతాయి. అవి మనకి అవసరం లేదనుకోండి. అలా అసలు ఆ పద్ధతే అవసరం లేకుండా మనం మొక్కల్ని కాపాడుకుందాము. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి చూసేద్దాం కదండి. అంజూరా ఎప్పుడు కూడానండి పెరగట్లేదు అంటున్నారు కదా, నీరు ఎక్కువ అవసరం ఉండదండి. ఎక్కువ నీరేస్తే మాత్రం ఈ చెట్టు చాలా ఇబ్బంది అయితే పడుతుంది. ఈ చెట్టు పళ్ళు అయితే రెండు కోసానండి, చూసారా? ఇందులోనండి టర్కీ అంజూరు ఉందండి, తేవాలండి. అది కాయ నల్లగా ఉంటుంది, చింతపిక్క కలర్లో ఉంటుంది. ఇది మనకి ఎల్లోనే ఉంటుంది. చూడటానికి చాలా బాగుంటుందండి. కాయలు కూడా ఎప్పుడు కాస్తూనే ఉంటుంది. మన తోటలో ఇప్పుడు నాలుగు చెట్లు అయితే ఉన్నాయండి. చక్కగా మనకి కాస్తుంది. అసలు చెట్టు ఎప్పుడో ఒక చెట్టు అండి, ఇన్ని చెట్లు చేశాను చూసారా? ఇది మీకండి, ఇది నాకు. ఈ చెట్టుకండి వర్షం ఎక్కువ వస్తే అండి నీరు ఎక్కువ మొక్కకు పట్టేసి దెబ్బతింటుందండి. అలాంటి చెట్లకి మనం మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే ఇలా పూర్వం అండి గొడుగులు అయ్యి లేవండి ఎవరికైనా, ఇలా నెత్తి మీద ఒక సంచి వేసుకుని వెళ్ళిపోయేవారు. చాలామందిని చూసేదాన్ని నేను. అలా మన చెట్టు కూడా ముసుగేసుకుందండి చూసారా? ఇలా ఇప్పుడండి వర్షపు నీళ్ళండి మనకి ఇలా వచ్చి ఇలా జారిపోతాయండి, దీనికైతే రావు. ఇలా మనకి ఏదైనా డౌట్ ఉంటేనే ఇలా వేసుకోండి. మా తోటలో చాలా వరకు అవసరం లేదండి, ఎందుకంటే వేసిన నీళ్ళు వేసినట్టే జారిపోతాయి. ఇదంతా కూడా ఉట్టి ఆకులతో చేసిన కంపోస్ట్ మూలనే. అరటి చెట్లు ఎవరికైనా ఇద్దామంటే రావట్లేదండి. నేనైతే ఇంక వెయ్యనండి, ఇవి దుంపలు తీసి ఒక చిన్న కుండీలో నాటుతాను, ఎవరికైనా వస్తే ఇద్దామండి. అలా ఈ చెట్టు కూడా ఇలా ఉంది కదా, దీనికి కూడా వాటర్ ఎక్కువయింది, ఎండాకాలం కూడా ఇలా అయింది. మనం ఈ ఆకులన్నీ దూసేద్దాము. ఇలా నీరు ఎక్కువైపోయినా ఇలాగ ఉంటుందండి. ఎండాకాలం కూడా మనకి ఎండ దెబ్బకు కూడా ఇలాగ అవుతుంది. మనం ఇవి కట్ చేసేసుకుని చక్కగా ఎంత వాసన వస్తుందండి, అబ్బా భలే వాసన వస్తుంది ఇది. కానీ ఇది ఇలా వాడుకోవటానికి కుదరవండి, ఈ ఆకులు బాగున్నాయి వాడుకుందాం. ఇవన్నీ కట్ చేసేస్తానండి. ఈ చెట్టుకి కూడా నీరు రాకుండా చూస్తాను. ఈ రెండే ఉన్నాయండి మన తోటలో నీరు అవసరం లేనివి, కనమవన్నీ కూడా మనకే నీళ్ళు బయటకు వచ్చేస్తాయి. చూసారా రెయిన్ లిల్లీ అయితే ఎంత బాగా వచ్చిందో, ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఉన్నదే మనం డ్రింక్ బాటిల్లోనండి చక్కగా మనకి వర్షం వస్తే చాలండి. నిన్న ఎల్లో పూసినవి, ఇవాళైతే వైట్ పూసినవి చాలా అందంగా ఉన్నాయి కదండి. ఇంకో కలర్ పూయలేదు ఇంకానే, ఇక అవి రెడీగా ఉన్నాయి. మనము ఇలాంటి గోళాలు పెడతాం కదండి, ఈ గోళాల్లో చేపలు వేసుకుంటారు కదా, ఈ చేపలు వర్షం వస్తేనండి బయటకైతే వచ్చేస్తాయండి.
అలా రాకుండా ఉండాలి అంటే మనం వర్షానికి ముందే కొన్ని నీళ్ళైతే తీసేసుకుంటే అండి మనకి వర్షం వచ్చినా ఈ చేపలు బయటకు రాకుండా ఉంటాయండి. నేనైతే కొన్ని నీళ్ళైతే తీసేస్తున్నాను. ఇలా తీసేసుకుని ఇవి కాస్త ఎలుతుగా ఉంచుకుంటే నింపుగా నీరు వచ్చినా మనకి ఈ చేపలు కానీ మన ఈ అజ్జిల్లా వేసాం కదండి, ఇవి కానీ బయటికి రాకుండా ఉంటాయి. కొంచెం వర్షాకాలం ఇలా చేసుకుంటాం వలన చక్కగా అటు చేపలు పాడవ్వండి, ఇటు మనకి మొక్కలకి ఏ ఇబ్బంది ఉండదు. నేను ఇలా ఈ మూడాటిల్లోనే ఇలా వేసానండి. చాలా బాగా మనకి పువ్వులైతే వచ్చాయి. మీకు కనకాంబరాలు ఎలాగున్నాయో చూపిస్తాను ఉండండి. చాలా బాగా వచ్చాయి, చిగుర్లు అయితే వచ్చాయి. మనకి ఇంకా తోటలో కనకాంబరం చెట్లు బతికేసినట్టే. ఇదిగోనండి అన్నీ కూడా చిగుర్లు అయితే వచ్చేసాయి. మీకు ఇంకో కుండీ ఉందో చూపిస్తాను. ఈ చెట్లు అయితే ఎలాగున్నాయి. ఇప్పుడే ఎందుకు మనం రీపోర్ట్ చేసుకున్నామంటే అండి, వర్షాకాలం ఎలాగన్నా మనకి కనకాంబరాలు కొంచెం తక్కువే కాస్తాయి. తర్వాత వేసిన మొక్క వేసినట్టు ఈ వర్షాకాలంలోనే బతుకుతుంది. అందుకే నేను వర్షాకాలంలోనే నేను రీపాట్ అయితే చేస్తానండి. ఈ వర్షాకాలం అన్నాల్లో అది చిగుర్లు వేసే పనిలో ఉంటుందండి. గుబురుగా వచ్చి పువ్వులు అయితే స్టార్ట్ అవుతాయండి. అలా నేను మనం ఇది చూసారు కదా, ఇది మొన్న పూసి పోయిందండి, మనీ మొగ్గలు స్టార్ట్ అయినాయండి. ఈ వానాకాలం అన్నాలో కూడానండి ఇది చాలా బాగా వస్తుంది. ఇది బారామీటర్ అని టెక్ససైజ్ మొక్క అని అంటున్నారు కదా, ఎంత చక్కగా పువ్వులైతే ఉన్నాయండి. మొన్న నేను వీడియోలో కూడా చూపించాను కదా మీకు. చూశారు కదండి, వేసవి వస్తే చాలండి మనం లిక్విడ్లే వేసుకుంటూ ఉంటాం. కానీ వర్షాకాలం వస్తే చాలండి మనకే ఘనరూపంగానే ఏదోటి ఇవ్వాలి. ఈ ఘనరూపంగా ఇచ్చేటప్పుడండి మనం ఇలా, నేను మొన్నే ఆవపిండి వేశానండి. ఆవపిండి వేసి చక్కగా మొక్కలకే అన్ని రకాల చెక్క పిండి వేసి మొక్కలకి ఇచ్చానండి. నన్ను చాలామంది ఈ వర్షాకాలంలో ఏమి ఇవ్వాలని అడుగుతున్నారండి. అలానే ఘన రూపంగా మనకి ఇక్కడ పిడకలు వేసుకున్నాం. ఈ మనకి పేడ, శనగపిండి ఇవన్నీ వేసి చేసుకుని మీరు ఘనజీవామృతం చేసుకున్నా సరే, ఒకవేళ అవన్నీ లేకపోతే ఉట్టి పిడకలు ఉన్నా సరేనండి ఇలాగ ఇవ్వమని చెప్పాను, వీడియో చేశాను. మీరు ఎవరో చూడకపోతే చూడండి. చక్కగా ఎండాకాలం అంతా కూడా ఇది చాలా ఇబ్బంది పడింది. ఇప్పుడు చక్కగా మా చిగుర్లు అయితే వచ్చాయండి. మా లక్ష్మి ఇక పోతుందండి. వేసవి వచ్చేసరికి ఏ చెట్టు అయినా కొంచెం డల్ అయిపోతుంది. ఇలా మనం ఘన రూపంలో ఇస్తే ఈ వర్షాకాలం కూడా చాలా బాగా మొక్కలు వర్షానికి తట్టుకుంటాయండి. ఎండకి ఎండి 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 ఒకేసారి కూలైపోతుంది. కూలైపోయాక ఈ మొక్కలో నీరు ఎక్కువైపోయి ఇబ్బంది పడుతుందండి. ఈ ఘన రూపంలో ఇవ్వగానే మొక్క చాలా హెల్దీగా ఎన్ని నీరున్నా సరే ఆ చెట్టు తట్టుకుంటుంది. వర్షాకాలం అండి మనం మట్టిని గుల్ల చేసి ఎరువులు వేసినప్పుడు చెయ్యాలే తప్ప అస్తమాను మట్టిని తిరగేయకూడదండి. తిరగేయటం వలనండి నీరు ఎక్కువ పీల్చేసుకుంటుంది, అప్పుడు మొక్కకు కొంచెం ఇబ్బంది పడుతుంది. అందుకని తిరిగేయకుండా ఉంటేనే మంచిది. తర్వాత మనం ఎప్పుడైనా నీరు పొయ్యాలనుకున్నప్పుడు ఇలా తీసుకుంటే అండి, ఈ లోపల మట్టి పొడిగా ఉందంటేనే వెయ్యాలండి, లేదంటే వేయకూడదు. ఇది నాకు ఉదయం వర్షం వచ్చిందండి, నేను దీనికి రెండు రోజుల వరకు నీళ్ళైతే పోయిను. అయితే వర్షాకాలం ఎప్పుడు కూడానండి ఉదయం పొయ్యాలా సాయంకాలం పొయ్యాలా ఇలా ఆలోచించుకోకండి. మనకి మట్టి పూర్తిగా ఎండితే మాత్రమే నీళ్ళు వేసుకోండి. అది ఎక్కువ ఉదయం వేసుకుంటే మంచిదండి, ఎందుకంటే ఏదో రాత్రికి వర్షం అయితే పడుతుంది. ఇది తీపి నారింజ, ఇది తెల్ల నేరేడు, ఇది పప్పర పనాస. తర్వాత మనకి చాలా బాగా వస్తుంది ఇదండి మలబేరి. ఎలా కట్ చేశానో, ఎలా చిగుర్లు వచ్చేసి పూత వచ్చేసిందో భలే వచ్చేస్తాయండి ఇవి. ఇవన్నీ కాయలేనండి. ఇదంతా కూడా మొత్తం ఆకు దూసేసాను, చక్కగా కాయలైతే వచ్చేసాయి. వర్షాకాలం అండి ఈ సైజు కుండీకండి ఇలాంటి ఒక డబ్బా పెడితే అండి మనకి ఈ నీళ్ళని మనం జాగ్రత్తగా వేరే దాంట్లో జాగ్రత్త చేసుకోవచ్చండి. ఇలా చేయటం వలన మనకి ఇక్కడ స్లాబ్కి చెమ్మ తగలకుండా ఉంటుంది. నేనైతే పెద్ద పెద్ద కుండీలకైతే ఇలాగే అమర్చుకున్నానండి ఆ నీళ్ళు. చిన్న కుండీలకైతేనండి ఎన్నో దిగవ వెంటనే ఆరిపోతుంది. పెద్ద సైజు కుండీలకు మాత్రం నీళ్ళు అయితే ఇలా వస్తాయండి. వాటి కోసం నేను ఒక్కొక్క డబ్బా అయితే ఏర్పాటు చేసుకున్నాను. అయితేనండి ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే వర్షాకాలమే వెళ్తానండి. రెండు రోజులు ఉండాలంటే కూడా వర్షాకాలమే పెట్టుకుంటాను. ఎందుకంటే ఒక నాలుగు రోజులు ఎక్కడన్నా ఉంటానండి. నాలుగు రోజులు వర్షం రాకపోయినా పర్వాలేదు, నా మొక్కలైతే ఏమీ కావండి. ఎందుకంటే వర్షంలో గాలిలో తేమ ఉంటుంది, ఎంతో కొంత గాలి వేస్తుంది. ఒక రెండు సినుకులు పడినా ఒకరోజు మొక్క హ్యాపీగా ఉంటుంది. అందుకే నేను వర్షాకాలం మాత్రమే రెండు రోజులుండి ప్రయాణం ఏదన్నా ఉందంటే పెట్టుకుంటానండి. ఇలా నా మొక్కలకి హ్యాపీ కదా. ఒకరోజు నేను లేకపోయినా మా అమ్మ లేదు అని సర్దుకుంటా ఉంటాయి ఇవి. చూసారా మల్లి చెట్టు ఎంత బాగా మొగ్గలు ఏ సైజు వచ్చాయో. మొన్ననే వేశాను కదండి, ఇక చిగుర్లు వస్తున్నాయి. ఇక చెట్టుకి ఇలా పూస్తూనే ఉంటుంది. నేను అప్పుడప్పుడు ఆకులు దోస్తాను. ఒక్కోసారి అయితేనండి దుయ్యనండి, ఇలా కటింగ్ చేసేసుకుంటా. ఈ కటింగ్లోంచి చిగుర్లు వచ్చి పూత అయితే వస్తుంది. ఎప్పుడు మన తోటలో మల్లి చెట్టు ఉంటుంది. దొంతు మల్లి వెయ్యాలండి. నాకు దొంతు మల్లి దొరకలేదు, మొన్న ఉంది అన్నాడండి రాజాబాబు దొంతు మల్లి. కానీ నేను మొక్కల తేటాకి వెళ్ళి మర్చిపోయానండి, దొంతు మల్లి తేలేదు, అన్ని మొక్కలు తెచ్చాను. అయితే చాలామంది అండి పిప్పన్నాకు పిప్పన్నాకు పిప్పర్లాకు అంటున్నారండి. ఇది పిప్పన్ను పోటొస్తే దీని ఆకు ఆ గలకలో పెడితే, మీ దగ్గరికి చూపిస్తున్నాను, దీని ఆకు గలకలో పెడితే మనకి చక్కగా పిప్పన్ను పోటు తగ్గుతుందండి. నేను వాడాను.
ఇదిగోనండి మనం వేసిన కనకాంబరాలు ఇలా వచ్చాయి. వాన వచ్చేటప్పుడు మనకే కవర్ చేయవలసిన పని లేదండి, ఎండలు కాసినప్పుడు మాత్రమే కవర్ చేయాలి. అయితే మనం ఎన్ని మొక్కలు వేసాం, ఎన్ని మొక్కలు చిగుర్లు వచ్చాయి చూద్దామండి. చూసారా, వేసినవన్నీ రావాలనే రూల్ అయితే లేదండి. చూసారా, అన్నీ ఇంకా బతికినయ్యా అని మీకు డౌట్ రావచ్చు. అప్పుడు వేసిన చెట్లండి చూడండి ఎన్ని పోయినాయో ఎన్ని వచ్చినాయో. ఇవన్నీ వచ్చాయండి, ఇవన్నీ పోయినాయి, పూర్తిగా ఎండిపోయింది. చూసారా, ఇవి పూర్తిగా చిగుర్లు వచ్చాయి. ఇవన్నీ కూడానండి మనకు ఒక పెద్ద కుండీకి అయితే వచ్చేస్తాయి. ఒక్కొక్క కుండీకి నాలుగేసి మొక్కలు చొప్పున వేసుకోవచ్చు. చక్కగా మన తోటంతా కూడా కనకాంబరాలు పెంచవచ్చు. మనం చామంతి మొక్కల్ని వేసాం కదండి, ఇలా ఉన్నాయండి. ఇప్పటికిది ఐదు రోజులు అయ్యి ఉంటుందండి. ఇలా ఉన్నాయి కదా. ఇంకా మనకి ఈ యొక్క పది రోజుల నాటికి మనకి వేర్లు అయితే వచ్చేస్తాయండి. ఆ తర్వాత మట్టిలో నాటుకోవచ్చు. అలానే మీరు ఏ కొమ్మని నాటాలనుకుంటున్నారో ఆ కొమ్మని చక్కగా ఇప్పుడు నాటేయచ్చండి. ఈ వర్షాలకి భలే చిగురుతాయండి. అదే కాదండి, మన తోటలో చాలా వరకు చూసారా, ఇలా ఒక కుండీని అందంగా అలంకరించుకోవచ్చు. మనకే ప్లేస్ కలిసి వస్తుంది. ఏ మొక్క అయినా సరేనండి అంటు కట్టాలనుకుంటే ఈ సమయంలో కట్టుకోండి. ప్రతి మొక్క కూడా అంటు మనకి చాలా బాగా వస్తుంది. మన తోటలో నేను అంజూరాకి నేను కట్టానండి, చాలా బాగా వచ్చాయి. నాలుగు చెట్లు అయినాయి, ఇప్పుడు ఒక చెట్టు. ప్రతి ఒక్కరూ కూడా అంజూరాలను కట్టుకుని ప్రతి మొక్కనేనండి అంట్లు కట్టుకుని మరిన్ని మొక్కలు పెంచుకోవటానికి ప్రయత్నించండి. వర్షాకాలం అనువైన సమయం అండి మనకి. నాకు తెలిసినవి చెప్తానండి, మీకైనా ఐడియా ఉంటే నాకు తెలియజేయండి. చూశారు కదండి, వర్షాకాలం మన మొక్కలు చాలా గ్రీన్గా ఉంటాయి కదా, చూడటానికి చాలా అందంగా ఉంది. కానీ నీరు ఎక్కువైపోయిన మొక్క ఈ రంగు నుంచి ఈ రంగు మారుతుందండి. మారి ప్రతి ఆకు నేత చిగుళ్ళు కూడా ఈ రంగు వచ్చేస్తుంది, వచ్చి ప్రతి ఆకు రాలిపోతుంది. ఇది మాత్రం పండుటాకేనండి, ఎందుకంటే ఇది బాగానే ఉంది. ఎందుకంటే మనకి ఇది చిన్న బక్ డబ్బా కదండి, నీరు ఎక్కువైపోయే అవకాశం ఉండదండి. మనకి పెద్ద డ్రమ్ముల్లోనే ఆ అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకే మనం పెద్ద డ్రమ్ముల్ని రోజు నీళ్ళైతే పోయే అవసరం లేదు. చక్కగా ఇవన్నీ చిట్కాలు ఫాలో అవ్వి చక్కగా మొక్కలను పెంచుకోండి. ఆర్గానిక్ వ్యవసాయం అందరూ చేసుకుంటే చక్కగా అందరం కూడా ఆర్గానిక్గా తింటాం కదా. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్.
మనం ఇంకా విత్తనాలు అయితే వేసేసుకోవచ్చండి. ఒక చిక్కుడు జాతి విత్తనాలు మానేసి అన్ని విత్తనాలు వేయొచ్చు. నేను రేపు వేస్తానండి, వేస్తే మీకు వీడియో చేస్తాను. చిక్కుడు పాదు విత్తనాలు మాత్రం ఆషాఢం లాస్ట్ కానీ ఆషాఢం వెళ్ళాక కానీ పెడదామండి. అవి శీతగాలి తిరిగితేనే కానీ పూత పొయ్యదు. అలాంటివి ఏ అయినా సరేనండి. పువ్వులు మనకి కొన్ని పువ్వులు ఉన్నాయి కదండి, అవి శీతాకాలమే పూసేవి. అవి కూడా మనకు ఆగస్టులోనే వేసుకుంటేనే మంచిదండి. అవి అప్పుడే పూస్తాయి, ముందు వేసిన పుయ్యవు. సరేనండి, ఉంటానండి. బై బాయ్ మా చిన్నారులందరికీ.